హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అన్న అందరికీ. పామాయిల్ చెట్లకి ఎరువులు అన్నది ఎలా వాడతా అన్నారు కదా, ఇదే ఫ్రెండ్స్ వచ్చేసి ఎరువులు ఎరువు అనేది. వీళ్ళు వచ్చేసి fertilizer వేసేవాళ్ళు అన్నట్టు. ఈయన ఏజ్ వచ్చేసి ఒక ఫిఫ్టీ ఎబో ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే పాపం అక్కడ నుంచి ఇక్కడ మేము వచ్చిన ముందు నుంచే చేస్తుంది నేనే ఇదే వర్క్ ఇక్కడ అన్నట్టు. అంటే వాళ్ళు వేరే వాళ్ళది, వీడు వీళ్ళ fertilizer gang కదా, వీళ్ళది వీళ్ళకే ఉంటుంది. డైలీ వచ్చి ఒక ట్వంటీ బ్యాగ్స్ వేస్తారు అది మెడిసిన్ అనేది, అదే fertilizer కాంట్రాక్ట్ వీళ్ళకి. చూడండి, అదే గోనీలా, అదే గోని అంటారు ఇక్కడ, అదే సంచిలా వేసేసి దాన్ని చెట్లకి వేస్తారు అన్నట్టు. ఎట్లా వేస్తారో చూడండి ఒకసారి. చూడండి, ఇలా లేపుకొని ఇక చూడండి, మేము ఫామ్ ఆయిల్కి ఒక మీటర్ డిస్టెన్స్లోనే వేయాలి ఇదంతా. ఇప్పుడు చెట్టుకు, ఇది పెద్ద చెట్లుగా, ఒక చెట్టుకి ఎంతంటే మూడు కిలోల చొప్పున వేసుకుంటూ పోవాలన్నట్టు. చెట్టుకు మీటర్ డిస్టెన్స్ అని అంతే, ఎక్కువ ఏమొద్దు, ఎందుకంటే వేర్లు పైనే ఉంటాయి కదా, అంతే వేస్తారు అన్నట్టు. చూడండి ఎట్లా వేస్తున్నారు అలాగన్నట్టు. ఇప్పుడు ప్రతి ఒక్కరు వీళ్ళ ఎంతంటే ఒక పన్నెండు మంది ఉన్నారు వీళ్ళు, అందరు అట్లనే వేస్తారు. ఇప్పుడు ఫామ్ ఆయిల్ వీళ్ళకి డైలీ వర్క్ ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ రావాలి పొద్దున, పొద్దున్న నుంచి ఒక ఇరవై బ్యాగులు ఉంటాయి, ఇరవై బ్యాగులు కంప్లీట్ చేయాలి వీళ్ళు అట్లా అన్నాడు కాంట్రాక్ట్ వర్క్ మొత్తం.
ఎంత
ఇగో చూడండి, ఒక బ్యాగు బ్యాగు ఎంత అంటే ఒక యాభై కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే మెడిసిన్ మొత్తం యాభై కిలోల బ్యాగ్ ఉంటుంది. ఆ యాభై కిలోలు వచ్చేసి ఒక బ్యాగ్ వచ్చేసి మ్యాక్సిమం ఎంతంటే ఒక ట్వంటీ చెట్లకు పోవాలన్నట్టు. అట్లా ట్వంటీ లేదంటే పద్దెనిమిది పదిహేడు అంతవరకు పోవాలి ఒక బ్యాగ్ అన్నట్టు.
సాయంత్రం.
చూడండి ఎట్లా వేస్తున్నారు ఇక్కడ. అంటే మన కాడ తక్కువ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ అంటే మొత్తం ఫామ్ ఆయిల్ కాబట్టి వీళ్ళు ఇట్లనే చేస్తారు అన్నట్టు. వాళ్ళది వర్కర్స్ ఎట్లుంటారు ఇప్పుడు చూ చెప్పండి. అట్లా వాళ్ళు వచ్చేసి చూస్తారు మా అంటే సూపర్వైజర్ వాళ్ళు ఎట్లా చేస్తారు అనేది. ఒకవేళ కొంచెం తేడా అయితే ఆ రోజు వాళ్ళు డబ్బులు వేయరు అన్నట్టు. అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్ క్లారిటీగా చెప్పలేకపోతున్నా, ఎందుకంటే వాడు వీడియో పంపితే నేను చెప్తున్నా. ఏదైనా ఉంటే అడగండి.